ఓం శాంతి. ఈరోజు పదవ రోజు. శివ్ మా యొక్క ఒడిలోకి వచ్చి పడుకోవాలి. ఈ అభ్యాసాన్ని చేద్దాము. మహావాక్యము: సంపూర్ణ స్థితి అనే పురుషార్థం తక్కువగా చేస్తూ సఫలత ఎక్కువగా పొందాలి. స్వమానము: నేను సహజంగానే ఇప్పుడిప్పుడే శబ్దంలోకి, ఇప్పుడిప్పుడే శబ్దానికి అతీతమైన స్థితిలో స్థిరంగా ఉండే శివ్ మా యొక్క గారాబమైన ఆత్మను.
शिव माँ की गोदी में आओ हम सो जाए, शिव माँ की गोदी में आओ हम सो जाए, प्यारे प्यारे सपनों में हम तुम खो जाए। शिव माँ की गोदी में आओ हम सो जाए, प्यारे प्यारे सपनों में हम तुम खो जाए, शिव माँ की गोदी में। सपने में क्या देखा हमने, सुंदर एक महल, परियां नाचे झूमे गाए कहे साथ चल। सपने में क्या देखा हमने, सुंदर एक महल, परियां नाचे झूमे गाए कहे साथ चल। मैं चली हूँ उड़ के पवन में, ओ मैं चली हूँ उड़ के पवन में, प्रभु मिलन हो जाए। प्यारे प्यारे सपनों में हम तुम खो जाए। शिव माँ की गोदी में आओ हम सो जाए। प्यारे प्यारे सपनों में हम तुम खो जाए। शिव माँ की गोदी में। उड़ते उड़ते देखा हमने बाबा थे वहाँ, बोले पास आओ हमारे प्यार है यहाँ। उड़ते उड़ते देखा हमने बाबा थे वहाँ, बोले पास आओ हमारे प्यार है यहाँ। बाबा का प्यार पाके, ओ बाबा का प्यार पाके आओ एक हो जाए। प्यारे प्यारे सपनों में हम तुम खो जाए। शिव माँ की गोदी में आओ हम सो जाए। प्यारे प्यारे सपनों में हम तुम खो जाए। शिव माँ की गोदी में आओ हम सो जाए। प्यारे प्यारे सपनों में हम तुम खो जाए।
యోగాభ్యాసము. నేను చిరునవ్వుతో ఉన్న వికసిస్తున్న గులాబీ లాంటి చిన్న బాలుడను శివ్ మా ఒడిలో ఉన్నాను. అమ్మ ఒడిలో ఆడుకునే బాలకుడను, పూర్తిగా అమాయకుడను. సాకారి ప్రపంచంలోని వ్యర్థమైన అలజడుల నుండి అతీతంగా ఉన్నాను.
శివమా తన ఆకారి తను యొక్క ఆధారం తీసుకొని నన్ను తన చేతులు అనే ఊయాలలో ఊపుతున్నారు. చేతులలో ఊపుతూ ప్రేమ చేస్తూ అమ్మ నా ముఖాన్ని చూస్తూ చూస్తూ తన పవిత్ర ప్రేమను వర్షిస్తున్నారు. మరోసారి నా మస్తకంపై ముద్దు పెట్టుకొని నన్ను సర్వశక్తులతో సంపన్నం చేస్తున్నారు. శివ్ మా యొక్క పవిత్ర దృష్టి పడడంతో నా ముఖంలోని తేజస్సు ఎన్నో రెట్లు పెరిగి నలువైపులా వ్యాపిస్తుంది. నా అమాయకమైన ముఖముతో ఆత్మిక ప్రేమ యొక్క మెరుపుతో దేదీప్యమానం అవుతున్నాను. నా ముఖములోని చిరునవ్వు నాలో లోతైన శాంతి వ్యాపిస్తుంది. అమ్మ ముఖములోని చిరునవ్వు నాలో లోతైన శాంతి వ్యాపిస్తుంది. నాకు చాలా సుఖము, ఆనందం యొక్క అనుభూతి అవుతుంది. నేను శాంతి సాగరంలో మునకలు కొడుతున్నాను. నేను నా భాగ్యాన్ని చూసుకుంటూ చాలా ఆనందిస్తున్నాను. నాకు శివ్ మా యొక్క అత్యంత ప్రేమ లభిస్తుంది.
నేను ఎంత భాగ్యవంతమైన ఆత్మను! వాహ్, నా భాగ్యము! ఇప్పుడు నేను శివ్ మా ఒడిలో విశ్రాంతి పొందుతున్నాను. నాకు మధురమైన నిద్ర వస్తుంది. నేను పడుకుంటున్నాను. నేను స్వయాన్ని ఈ సాకారి దేహం నుండి వేరుగా అనుభవం చేస్తున్నాను. నేను నిరాకారి లోకంలోకి వెళ్తున్నాను. ఓం శాంతి.